నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భారత పౌరులను పాకిస్తాన్ ఉగ్రవాదులు హతమార్చడాన్ని నిరసిస్తూ బీజేపీ యువ మోర్చా నాయకులు ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్లోని ఏఎస్ రావు నగర్ చౌరస్తా నుండి ఈ ర్యాలీ నిర్వహించారు. గత కొంతకాలంగా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రమూకల అంతు చూస్తామని, అందుకు భారత్ అన్ని విధాలా ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ దేశంలో ఉంటూ పరాయి దేశానికి వత్తాసు పలుకుతున్న దేశద్రోహులపై ఇక సహించేది లేదని మంజునాథ్ తెలిపారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ను ఉద్దేశిస్తూ పెద్ద పట్టున నినాదాలు చేశారు.
భారత్ మాతాకి జై. ఇక్కడ వచ్చినటువంటి ర్యాలీలో పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు మనం ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు కారణం ఏంటంటే, ఇది భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్ అనే ప్రాంతం, అది పర్యాటకులు ఎప్పుడు కూడా వచ్చి పోతున్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో వచ్చినటువంటి ఈ యొక్క సమ్మర్ సెలవులకి ఎంతోమంది ఆ సెలవులకి వెళ్ళినటువంటి పర్యాటకులకి ఆడవాళ్ళు పిల్లలను లేకుండా పోకుండా వాళ్ళని అతి కిరాతకంగా పొట్టను పెట్టుకున్నటువంటి ఆ టెర్రరిస్టులని ఖచ్చితంగా కాల్చి చంపాలని చెప్పేసి మేము దాన్ని అనుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి పర్యాటకుల ప్లేసుల్లో ఆ పెహల్గామ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఆ ఇంపార్టెంట్ ప్లేస్లో వాళ్ళు కాల్చి చంపడాన్ని యావత్ భారతదేశం మొత్తం కూడా ఎంతో చింతిస్తుంది, ఎంతో బాధపడుతుంది. ఆ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ జరిగిన సంఘటనకి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఈ టెర్రరిజాన్ని కూడా సమూలంగా నాశనం చేయాలని చెప్పి కోరుతుంది. అలాగే వాళ్ళందరినీ కూడా ఎక్కడ దాక్కున్నా సరే పట్టుకుని కాల్చి వాళ్ళని పట్టున కాల్చి చంపాలని చెప్పేసి యావత్ భారతదేశం మొత్తం కూడా ఎంతో కూడా ఎదురు చూస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మోడీ గారు కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా భారతదేశం మొత్తం ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ, ప్రతి చిన్నవాడు, చిన్న పెద్దవాళ్ళు కూడా, ముసలి వాళ్ళతో సహా పాకిస్తాన్ మీద యుద్ధం జరగాలని చెప్పేసి ఎంతో ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా యుద్ధం జరగాలని చెప్పేసి ప్రతి పౌరుని మనసులో ఉన్న మాట. ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. ఎందుకంటే మన భారతదేశంలో ప్రతి మనిషి కూడా ఆత్మ చాలా చింతిస్తుంది. ఒక చిన్న మనిషి అండి, ఒక ఆడపిల్ల ఒక ఫ్యామిలీలో కాల్చి చంపుతుంటే తక్కువ లేడీ ఏమంది, పక్కన చిన్న నా 2 సంవత్సరాల బిడ్డ ఉన్నాడు, మా ఆయన చంపకండి అని చెప్పేసి చెప్తుంటే ఆ నా కొడుకులు అతి కిరాతకంగా ఆమె కళ్ళు తెచ్చి చూసే పక్కన ఆయన కాల్చి చంపేశారు.
ఇది యావత్ భారతదేశం మొత్తం చూస్తుంది, కన్నీరు పెట్టుకుంది. టీవీలో న్యూస్ చూస్తుంటే మనకే ఏడుపు వస్తుంది. అలాంటిది అక్కడ ప్లేస్లో ఉన్నటువంటి, అక్కడ జరుగుతున్న సంఘటన ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎంత రోదన, అది ఎంత జరిపిస్తే అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇది ఈ విషయాన్ని ప్రపంచం మొత్తం చూస్తుంది. యావత్ ప్రపంచం మొత్తం కూడా పాకిస్తాన్తో యుద్ధం జరగాలని కోరుకుంటుంది. మన ఇండియన్ ఒకటే కాదు, ప్రపంచం మొత్తం కూడా యుద్ధం జరగాలని కోరుకుంటుంది. ఇది ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే. ఇంకో ఫ్యామిలీ ఉందండి, పాపం ఆయన ఒక హార్ట్ సర్జరీ చేసుకున్న మనిషి ఒక 10 మంది టూర్కి వెళ్ళారు. 10 మంది టూర్కి వెళ్తే అందరూ పరిగెత్తారు కాల్పులు అనగానే. పాపం పరిగెత్తలేక కాల్చుకుని నిజంగా నడుచుకుని వెళ్తుంటే నన్ను కాల్చకండి అయ్యా అని చెప్పి దండం పెడితే అతి కిరాతకంగా మొత్తుకున్న కాళ్ళు పట్టుకుని సరే కాల్చి చంపి నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి మరి వాడు హిందువులందరూ కాల్చేసి ముస్లిం పక్కన పెట్టి ఈ ఎంత ఘోరంగా చంపారంటే ఈ విషయాన్ని అంత తేలిగ్గా మర్చిపోయే విషయం కాదు. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. ఖచ్చితంగా వాళ్ళని కాల్చి చంపాలని చెప్పి ఏ లోపల ఉన్నా సరే దాన్ని బయటికి లాగి చంపి ఈ ఇండియా పవర్ ఏంటో, మన ప్రధానమంత్రి అయిన మోడీ గారు అతని పవర్ ఏంటో కూడా ఆయన అందరికీ ప్రపంచం మొత్తం తెలుసు. దీన్ని కూడా ప్రతీకార చర్యగా ఆల్రెడీ చాలా కార్యక్రమం జరుగుతున్నాయి. యుద్ధం కూడా ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరాల్సిందని చెప్పేసి మనం కోరుకుంటున్నాము. దీనికి ఇంకో విషయం ఏంటంటే చనిపోయినటువంటి వారు 26 మంది ఎంతమంది చనిపోయారు. వారందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ దీని విధంగా చెప్పుకుంటున్నాము. జై హింద్.
శ్రీరామ్ అన్న ఇక్కడ ఒక ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన అందరు కూడా జై శ్రీరామ్. ఈ పాకిస్తాన్ అనేటోళ్ళు క్రాస్ బార్డర్ టెర్రరిజం ఏదైతే ఉన్నది ఇది చాలా ఎక్కువైపోయింది. గతంలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ అయినాయి, కానీ ఆ టైంలో బీజేపీ రూలింగ్లో లేదు. ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ రూలింగ్లో ఉన్నది. లాస్ట్ టైం ఎట్లయితే సర్జికల్ స్ట్రైక్ చేసినామో, ఏదైతే పుల్వామా అటాక్ అప్పుడు ఏదైతే మేము గుస్కే మోదీ గారు స్లోగన్ ఏదైతే ఉందో గర్మే గుస్కే మారేం, కానీ 100% ఈసారి కూడా మోదీ గారు ఖచ్చితంగా స్ట్రైక్ బ్యాక్ చేస్తారు. స్ట్రైక్ అనేది ఖచ్చితంగా చాలా పెద్ద లెవెల్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పహల్గామ్ అనేది ఒక టూరిస్ట్ డెస్టినేషన్, కాశ్మీర్ అనేది ఇండియాలో one of the famous tourist destination. ఇంకొకటి అబ్రిగేషన్ ఆఫ్ ఆర్టికల్ 370 తర్వాత ఎంతోమంది టూరిస్టులు అనేటోళ్ళు ఒక ఫ్రీడమ్ వచ్చింది మనకు. కాశ్మీర్ అనేది మన ఇండియాతో జాయిన్ అయింది అని ఎంతోమంది పోతున్నారు. అట్లాంటి టైంలో వాంటెడ్లీ అక్కడ కాశ్మీర్ పబ్లిక్ని ఇబ్బంది పెడదామని టూరిస్టులని చంపితే నెక్స్ట్ టైం నుంచి ఎవరు కూడా టూరిస్టులు రారని ఈ యాక్షన్ చేసారు. కానీ ఈసారి మాత్రం మోదీ గారు ఎవరైతే వచ్చిరో ఆ నలుగురితో పాటు ఆ కంప్లీట్ చైన్ని డిస్ట్రాయ్ చేస్తాడు. ఖచ్చితంగా పాకిస్తాన్లో లోపల పోతాం, ఇంట్లోకి పోతాం, లాంచ్ ప్యాడ్లు అన్నీ లేపేస్తాం. ఖచ్చితంగా నెక్స్ట్ టైం నుంచి ఇట్లా టార్గెట్స్ అని ఇండియాలో కాకుండా చూస్తాం. ఇదే ఫైనల్ చెక్ పాయింట్. భారత్ మాతాకి జై.
ఈరోజు మా కాప్రా సర్కిల్లో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో వాళ్ళకి ఆత్మ సాధించాలని క్యాండిడేట్ ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు అలాగే జమ్మూ కాశ్మీర్లో ఇంతకుముందు ఉగ్రవాదులు వచ్చి మన ఇండియాలో, మన హైదరాబాద్లో కానీ బొంబాయిలో కానీ తమిళనాడులో కానీ వచ్చి బాంబ్ బ్లాస్ట్లు చేసిపోతున్నాయి. అదే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినాక అది జమ్మూ కాశ్మీర్ దాటి మన సౌత్ సైడ్ రాలేకపోతున్నాను. ఎందుకంటే మోడీ పవర్ ఏనో వాళ్ళకి తెలిసింది. అలాగే అది ఏం చేసిందంటే మీరు హిందూ ముస్లిం అని అడిగి హిందువులనే టార్గెట్ చేసి హిందువుల మీద దాడి చేసిను. ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులకు చెప్తున్నా, పాకిస్తాన్ ప్రతి ఒక్క ముస్లిం కొడుకులకు చెప్తున్నా, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే హిందూ ముస్లిం అని కాకుండా వచ్చి గ్రౌండ్లో ఫేస్ టు ఫేస్ కొట్టడానికి మీకు దమ్మున్నా మీరు రాజస్థాన్ కానీ గుజరాత్ కానీ ఒక యూపీ దాటి షార్ట్ సైడ్ కూడా రాలేరు. మీకు చాటాన్ కాక గన్లు తీసుకొచ్చి కాల్పులు జరిపిపోయిను. మీకు గన్లు లేకుండా మీకు దమ్ము ధైర్యం ఉంటే హ్యాండ్ టు హ్యాండ్ కొట్టడానికి దమ్ముంటే మీకు 2 రోజుల పాకిస్తాన్ లేకుండా క్లీన్ చేసేస్తామని అనుకుంటాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్ అందరికీ. మొన్న మన కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన అటాక్ గురించి ఈరోజు క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. వీడికి వచ్చిన నా మిత్రులకి మరియు మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ప్రతిసారి అటాక్ చేసి వెళ్ళిపోయినట్టు ఈసారి అట్లుండదు. కేంద్ర గవర్నమెంట్ చాలా గట్టిగా చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ వాళ్ళని చావు దెబ్బ కొట్టినాం మనము, వాళ్ళకి వాటర్ రాకుండా చేసినాము, వాళ్ళ ఉన్న అగ్రిమెంట్లన్నీ మనం క్యాన్సిల్ చేసినాము. ఇంకొకటి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పాకిస్తాన్ వాళ్ళు కూడా, పాకిస్తాన్ ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ కొడుకులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మేము తలుచుకుంటే, భారతదేశం తలుచుకుంటే వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనే దేశం కూడా ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. ఇంకొకటి, వాళ్ళ అబ్బా జాగీర్లాగా ఊరికే జమ్మూ అండ్ కాశ్మీర్ కావాలని చెప్పి వచ్చి పోతూ ఉన్నాడు. వాళ్ళ అబ్బా జాగీర్ ఆ కొడుక చీరి వరదెంగుతాం నిన్ను, అర్థమవుతుందా? కాళ్ళ మీద కాలు పెట్టి నిలువున జీవితం. భారత్ మాతాకి జై.